So good afternoon friends, అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. మొన్న నేను చేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది అప్రిషియేట్ చేస్తూ మెసేజెస్, ఫోన్స్ చేశారు. ఆ వీడియో మాకు చాలా ఉపయోగకరంగా ఉందండి అని. సో ఆ ఉత్సాహంతో మీకు ఇంతకు ముందు ప్రామిస్ చేసినట్టుగా ఏదైనా కొత్త ఇష్యూ తోటి రెన్యువల్ వస్తే అది నేను ఆన్లైన్ లైవ్ రికార్డింగ్ చేసి మీకు చెప్తానన్నాను. సో ఇవాళ మార్నింగ్ ఒక మన సోదరుడు వైజాగ్ నుంచి కాల్ చేయడం జరిగింది. ఆయనది ఇంచుమించు 2022లో ఎక్స్పైర్ అయిపోయింది. ఆయన అది 23 సంథింగ్ ఆ డేట్లలో అప్లోడ్ చేశారు. చేస్తే ఆయనకి ఫార్మసీ కౌన్సిల్ నుంచి డిసెంబర్ 23 మధ్యాహ్నం 1:20కి ఆయనకి మెయిల్ వచ్చింది. ఏమని అంటే, your request for renewal has been rejected by registrar. Reason for rejection: upload original RPC back side duly signed by you along with registration number and date, notary affidavit with date of unemployment. So ఈ రెండు ఆయన అప్పట్లో మిస్టేక్ చేశారని చెప్పి అవి రెండు మళ్ళీ అప్లోడ్ చేయమని ఇవ్వడం జరిగింది. సో అది ఏంటి, ఆయన మిస్టేక్ ఎక్కడ చేశారనేది ఒకసారి మనం చెక్ చేసి నెక్స్ట్ టైం మన వాళ్ళు ఎవరైనా చేసినప్పుడు ఆ మిస్టేక్ రిపీట్ అవ్వకుండా చూసుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. సో ఫార్మసీ కౌన్సిల్ నుంచి వచ్చిన మెయిల్ మీద క్లిక్ చేసి రిఫరెన్స్ ఐడి, అదేవిధంగా ట్రాన్సాక్షన్ ఐడి వాళ్ళు పంపిస్తారు. యాజ్ గా తీసుకొని ఇక్కడ ఇచ్చిన నెంబర్స్ 173859 సబ్మిట్ కొడితే సో ఆయన అప్లోడ్ చేసినవి ఇవి. ఇందులో ఆయన చేసిన మిస్టేక్స్ ఒకసారి మనం చెక్ చేసినట్లయితే, registered pharmacist certificate back side ఎలా అప్లోడ్ చేశారు, కంప్లీట్గా బ్లాంక్, దీని మీద ఎటువంటి డీటెయిల్స్ కూడా లేవు. సో అందుకని రిజెక్ట్ చేశారు. ఇక్కడ మీకు ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, ఈయన ఏ మెడికల్ షాప్లోని కూడా సర్టిఫికెట్ ఇవ్వలేదు. ఇవ్వలేదు కాబట్టి ఆయన బ్యాక్ సైడ్ డ్రగ్ ఇన్స్పెక్టర్ గారి ఎండోర్స్మెంట్ లేదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇకపోతే employment proof if not working upload notary affidavit అన్నారు. ఇది ఎలా చేశారు అంటే అదిగో నేను చెప్పినట్టే 20 రూపాయల స్టాంప్ పేపర్ మీద తీసుకొని రెండు పేజీల్ని ఒక పేజీలో A4లో పెట్టేసి అప్లోడ్ చేసేసారు. ఇలా చేస్తే రిజెక్ట్ చేస్తారు అని నేను ఫస్ట్ వీడియోలోనే మీకు చెప్పడం జరిగింది. సో ఈ రెండు మిస్టేక్స్ ఆయన చేశారు. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ఆయన పంపించిన జేపీజీ ఇమేజ్లు మనకు రెడీగా ఉన్నాయి కాబట్టి సెలెక్ట్ డాక్యుమెంట్, ఇందులో ఆల్రెడీ నేను registered pharmacist certificate back side upload చేయడం అయితే జరిగింది. అయితే ఇది వాళ్ళు అడిగిన విధంగా మనం అప్లోడ్ చేయలేదు. వాళ్ళు ఏమడిగారు? Signature, registration number, registration date, ఈ మూడు అడిగారు. సో ఇది అప్పటికే మనం అప్లోడ్ చేయడం జరిగింది. అది ఇంకా డిలీట్ చేయడానికి అవ్వదు కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎంప్లాయ్మెంట్ ప్రూఫ్ చూస్ ఫైల్, ఇది ఆల్రెడీ మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి డౌన్లోడ్లో ఉంటాయి. సో ఈ విధంగా ఇది అప్లోడ్, ఓపెన్ చేసి అప్లోడ్. ఇది ఎలా వచ్చింది అన్నది ఒకసారి చూద్దాం. ఇది ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు, employment proof if not working view. ఇది కొత్తది. మనం చెప్పినట్టుగా ఆయన సింగిల్ పేపర్ మీద రాసి ఇలాగ 20 రూపీస్ స్టాంప్ పేపర్ అంటించి మొత్తం అంతా కూడా సింగిల్ పేపర్ మీద, అంటే మనం గ్రూప్లో ఏదైతే పెట్టామో ఫార్మసీ కౌన్సిల్ వాళ్ళు ఇచ్చిన PDF అది డౌన్లోడ్ చేసుకొని ఆయన ఈ విధంగా చేశారు. సో కాబట్టి ఇది ఓకే. ఇకపోతే మనం ఇందాక చేసింది రెండో మిస్టేక్. దానికి ఏం చేస్తామంటే సెలెక్ట్ డాక్యుమెంట్లో అదర్స్ దగ్గరికి వెళ్ళి చూజ్ ఫైల్ తీసుకొని ఇది ఇప్పుడు ఆయన అప్డేట్ చేసి ఇచ్చింది అనమాట. అదర్స్లో కనుక చూస్తే ఇక్కడ ఆయన పేరు, ఆయన రిజిస్ట్రేషన్ డేటు, ఆయన సర్టిఫికెట్ నెంబరు, ఈ మూడు కూడా మనం రాయడం జరిగింది. రాసి అప్లోడ్ చేసాము. సో వాళ్ళు అడిగిన రాంగ్లీ అప్లోడెడ్ డాక్యుమెంట్స్ రెండింటిని కూడా మనం రెక్టిఫై చేసాము. ఇంకా ఇక్కడ ఏమైనా పెండింగ్ ఉన్నాయా అని చూస్తే ఇంకేమీ లేవు కాబట్టి అయిపోయింది. ఇక్కడ all required documents are uploaded, click to request to payment. ఎందుకంటే ఇది 2022లో అయిపోయింది కాబట్టి పేమెంట్ ఏమైనా వస్తుందేమో చూద్దాం.
Already you are paid or something went wrong. అంటే ఈయన ఇంతకు ముందే పేమెంట్ అది చేసేసి ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికైతే పేమెంట్ ఏమీ రాలేదు. అదేవిధంగా ఇప్పుడు ఆయన మొబైల్లో కనుక APPC pharmacy app కనుక డౌన్లోడ్ చేసుకున్నట్లయితే అందులోకి వెళ్ళి చూస్తే మనం అప్లోడ్ చేసినవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్టుగా మెసేజ్ ఉంటుంది. సో ఈయన 2022లో డిసెంబర్లో అయిపోయింది. 2023 మార్చిలో అప్లోడ్ చేస్తే ఎప్పుడు వచ్చిందండి ఫార్మసీ కౌన్సిల్ నుంచి మెయిల్ ఈయనకి? డిసెంబర్లో వచ్చింది reject అయినట్టు. అంటే ఇంచుమించు 6 to 9 months తీసుకుంది. సో ఇప్పుడు మనం ఫిబ్రవరిలో అప్లోడ్ చేసాం కాబట్టి ఇది మళ్ళీ రెక్టిఫై అయ్యి ఆయన సర్టిఫికెట్ రావడానికి ఇక్కడి నుంచి సుమారు ఒక 3 నుంచి 6 నెలల టైం పడుతుంది. సో ఇది ఫార్మసీ కౌన్సిల్ నుంచి చాలా మంది మెయిల్స్ రాలేదని అంటున్నారు, కానీ రాకపోవడం అయితే ఉండదండి. డెఫినెట్గా మెయిల్ వస్తుంది. మనం చెక్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు, అంతే. చెక్ చేసుకొని వాళ్ళు ఏమైనా reject చేస్తే ఆ డాక్యుమెంట్స్ మళ్ళీ మనం కరెక్ట్ చేసి అప్లోడ్ చేస్తే సరిపోతుంది. సో ఇది ఈ వీడియో అండి. నెక్స్ట్ వీడియోలో నాకు ఇంకొక అప్లికేషన్ వచ్చింది. అది వాళ్ళకి ఆల్రెడీ రెన్యువల్ సర్టిఫికెట్ ఉన్నది. అది ఎలాగా రిజిస్టర్ చేసి చెయ్యాలి అన్నది నేను రేపు కానీ ఎల్లుండి కానీ ఒకసారి నా టైం చూసుకొని చేస్తాను. సో ఫ్రెండ్స్, మీకు ఇది కనుక ఉపయోగపడితే దయచేసి కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ని తెలియచేయండి. Thank you. నమస్తే.